నువ్వు ధైర్యంతో చెప్పగలవా? ఏమండి తిరుపతి వెళ్తున్నారట అంటే అవును, నేను వేసే పదకొండు రూపాయలు వెంకటేశ్వరుడు తీసుకుంటాడు, అందుకనే పిలిచాడు, అందుకే వెడుతున్నా అని సంతోషంగా పదకొండు రూపాయలు కళ్ళకద్దుకున్న హుండీలో వేసి స్వామి తీసుకున్నాడు నా డబ్బు అని అనగలవా? అలా అనగలగాలి అంటే అలా బ్రతికి వెళ్ళగలవా? నేనంట అయ్యప్ప గుడికెళ్లే వాళ్ళందరూ ఇరుముడి కట్టుకుంటే వెంకటాచల క్షేత్రం వెళ్లే వాళ్ళందరూ ధార్మికమైన ఇరుముడి కట్టుకుని ఎక్కడ మొదలైతే గుర్తేమిటో తెలుసా? అతి లఘు మహాలఘు అదృశ్యమైపోతాయి. అందరూ మొదటి గడప దగ్గరికి వెళ్ళిపోతారు. ఎవరు ఎవరిని తొయ్యరు. ఆయన తొయ్యనిస్తాడా? తన బిడ్డడొస్తే తొయ్యడమే. అటువంటి స్వాగతం చెప్పి తన పాదాల దగ్గరికి తీసుకుంటాడు. నిజంగా అలా తొయ్యడమే జరిగిందనుకోండి ఆయన ముందు, ఆయన ఆగ్రహాన్ని తట్టుకోగలడా? సాధ్యమే.